యూరప్ తన రక్షణ భవిష్యత్తు కోసం ఒక పెద్ద కల కంటోంది. అమెరికా F-35 లాంటి ఫైటర్ జెట్లకు ప్రత్యామ్నాయంగా యూరప్ సొంతంగా ఒక అత్యాధునిక యుద్ధ వ్యవస్థ నిర్మించాలనుకుంది. అదే FCAS, future combat air system. కానీ ఇప్పుడు ఆ కల నెమ్మదిగా బీటలు వారుతోంది. January 2026 డెడ్లైన్ని మిస్ చేసిన FCAS project యూరప్లోనే కాకుండా ప్రపంచ రక్షణ రంగంలో కూడా పెద్ద ప్రశ్నలను లేవనెత్తుతోంది. FCAS అంటే కేవలం ఒక ఫైటర్ జెట్ కాదు, ఇది ఒక పూర్తి యుద్ధ ఎకోసిస్టమ్. ఒక సిక్స్త్ జనరేషన్ ఫైటర్, దాని చుట్టూ AI ఆధారిత డ్రోన్లు, satellite communication, network centric warfare అన్నీ ఒకే సిస్టంలో పనిచేయాలి. అమెరికా F-35 ఎలా ఒక నెట్వర్క్ ఫైటర్గా మారిందో దానికంటే ముందడుగు వేసేలా FCASని రూపొందించాలనేది యూరప్ ఆలోచన. ఈ ప్రాజెక్ట్కి ఫ్రాన్స్, జర్మనీ, స్పెయిన్ కలిసి ముందుకొచ్చాయి. కానీ ఆలోచన గొప్పదైనా అమలు మాత్రం అంత సులభం కాలేదు. FCAS మొదలైనప్పట్నుంచే ఫ్రాన్స్ మరియు జర్మనీ మధ్య కనిపించని ఉద్రిక్తత ఉంది. ఫ్రాన్స్లోని డెసాల్ట్ ఏవియేషన్ ఈ ప్రాజెక్టులో ప్రధాన పాత్ర పోషించాలనుకుంది. Fighter jet design, flight control, core టెక్నాలజీలు తన ఆధీనంలో ఉండాలని ఫ్రాన్స్ భావించింది. మరోవైపు జర్మనీ మాట వేరే. డబ్బు మేము కూడా సమానంగా పెడుతున్నాం, అయితే టెక్నాలజీ షేరింగ్ కూడా సమానంగా ఉండాలి అని బెర్లిన్ స్పష్టంగా చెప్పింది. ఇక్కడే సమస్య మొదలైంది. టెక్నాలజీ ఎవరిది, ఎవరు లీడ్ చేస్తారు, భవిష్యత్తులో ఈ ఫైటర్ని ఇతర దేశాలకు ఎగుమతి చేస్తే ఎవరి మాట నడుస్తుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు రావడం లేదు. సమావేశాలు జరిగాయి, ఒప్పందాలపై చర్చలు జరిగాయి, కానీ నిర్ణయాలు మాత్రం ముందుకు సాగలేదు. ఫలితంగా FCAS అభివృద్ధి నెమ్మదించింది. చివరకు January 2026 డెడ్లైన్ మిస్ అవ్వడం యూరప్ రక్షణ సామర్థ్యంపై పెద్ద సందేహం తీసుకొచ్చింది. ఈ డెడ్లైన్ మిస్ అవ్వడం ఎందుకంత కీలకం అంటే, అదే సమయంలో జర్మనీ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. తన ఎయిర్ఫోర్స్ అవసరాల కోసం జర్మనీ ఇప్పటికే అమెరికా నుంచి F-35 fighter jets కొనుగోలు చేసింది. ఇది ఒక రకంగా FCAS మీద నమ్మకం తగ్గిందనే సంకేతం. ఒకవైపు యూరప్ స్వయం సమృద్ధి గురించి మాట్లాడుతూనే మరోవైపు అమెరికా మీద ఆధారపడటం, ఈ విరుద్ధత FCAS సంక్షోభాన్ని మరింత స్పష్టంగా చూపిస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో జర్మనీ కొత్త మార్గాలు వెతకడం మొదలుపెట్టింది. అందులో ఒక పేరు సాబ్. స్వీడన్కు చెందిన సాబ్ గ్రిపెన్ ఫైటర్తో ప్రపంచంలో మంచి పేరు సంపాదించింది. గ్రిపెన్ తక్కువ ఖర్చుతో ఎక్కువ ఫ్లెక్సిబిలిటీ ఇచ్చే ఫైటర్గా గుర్తింపు పొందింది. జర్మనీకి ఫ్రాన్స్ ఆధిపత్యం కన్నా సాబ్తో ప్రాక్టికల్ కోఆపరేషన్ సులభంగా అనిపిస్తోంది. కానీ సాబ్ ఒక్కదానితో FCAS లాంటి భారీ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్లడం సాధ్యమా అనే ప్రశ్న కూడా ఉంది. ఇక్కడే కథలో కొత్త మలుపొస్తుంది. ఇండియా. ఒకప్పుడు కేవలం ఆయుధాలు కొనుగోలుదారుడిగా కనిపించిన భారత్ ఇప్పుడు రక్షణ రంగంలో ఒక భిన్నమైన స్థాయికి చేరింది. AMCA అనే స్వదేశీ ఫైటర్ ప్రోగ్రాం, పెరుగుతున్న ఏరోస్పేస్ పరిశ్రమ, ఇంజనీరింగ్ టాలెంట్ ఇవన్నీ ప్రపంచాన్ని భారత్ వైపు చూసేలా చేస్తున్నాయి. ఫ్రాన్స్తో రఫేల్ ఒప్పందం ద్వారా భారత్ ఇప్పటికే ఒక క్లిష్టమైన ఫైటర్ ప్రోగ్రాంని ఎలా హ్యాండిల్ చేయాలో చూపించింది. జర్మనీకి భారత్ ఆకర్షణీయంగా కనిపించడానికి కారణం కేవలం ఖర్చు కాదు. భారత్ ఒక దీర్ఘకాలిక వ్యూహాత్మక భాగస్వామిగా ఎదిగింది. టెక్నాలజీని కేవలం కొనడం కాదు, కలిసి అభివృద్ధి చేయగల సామర్థ్యం భారత్లో ఉందని ఇప్పుడు ప్రపంచం అంగీకరిస్తోంది.
యూరప్కు ఇది ఒక కొత్త ఆలోచన. ఇప్పటివరకు యూరప్లోనే భాగస్వామ్యాలు జరిగాయి. కానీ ఇప్పుడు యూరప్ బయటకు చూస్తోంది, అది కూడా భారత్ వైపు. ఇది యూరప్ డెస్పరేషన్ కాదు, ఇది ప్రపంచ శక్తి సమీకరణాల్లో వచ్చిన మార్పు. రక్షణ రంగంలో ఇప్పుడు ఒక్క దేశం ఒంటరిగా పెద్ద ప్రాజెక్ట్ని నడిపించలేని పరిస్థితి. ఖర్చులు పెరుగుతున్నాయి, టెక్నాలజీ క్లిష్టమవుతోంది, రాజకీయ ఒత్తిడులు ఎక్కువవుతున్నాయి. ఈ సమయంలో భారత్ లాంటి దేశం భాగస్వామిగా ఉండటం యూరప్కు కూడా లాభమే. FCAS సంక్షోభం ఒక విషయం స్పష్టంగా చెబుతోంది: యూరప్ రక్షణ భవిష్యత్తు ఇక పాత మోడల్లో నడవదు. కొత్త భాగస్వామ్యాలు, కొత్త ఆలోచనలు అవసరం. అదే సమయంలో భారత్ కోసం ఇది ఒక పరీక్ష కూడా. గ్లోబల్ డిఫెన్స్ టేబుల్ వద్ద కూర్చోవడం మాత్రమే కాదు, బాధ్యతలు కూడా తీసుకోవాల్సిన సమయం వచ్చింది. ప్రశ్న ఒక్కటే: FCAS లాంటి ప్రాజెక్టులో భారత్ నిజంగా భాగస్వామిగా మారితే అది భారత రక్షణ రంగాన్ని ఎక్కడికి తీసుకెళ్తుంది? ఇది ఒక చారిత్రాత్మక అవకాశం అవుతుందా, లేక కేవలం చర్చలకే పరిమితం అవుతుందా? సమాధానం రాబోయే సంవత్సరాల్లో తెలుస్తుంది. కానీ ఒక విషయం మాత్రం ఖాయం: ఇప్పుడు ప్రపంచం భారత్ను గమనిస్తోంది. ఇది నిజంగా ఇండియాకి డిఫెన్స్ సూపర్ పవర్గా మారే అవకాశం అనుకుంటున్నారా, లేక యూరప్ తీసుకున్న డెస్పరేట్ డిసిషన్ మాత్రమేనా? మీ అభిప్రాయం కమెంట్లో చెప్పండి.